కాజీపేట్ బాలాజీపూర్లో తేజోమయి మాల సామాజిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి ఉత్సవాలు ఘనంగా వైభవంగా జరిగాయి. అధ్యక్షులు మార్యాల కృష్ణ, ప్రధాన కార్యదర్శి బండి విజయ్ కుమార్ సారథ్యంలో మాల కుల పెద్దలు, యువజన సభ్యులతో డీజిల్ కాలనీ నుండి బాపూజీనగర్, కాజీపేట చౌరస్తా వరకు ప్రదర్శన నిర్వహించారు. కడిపికొండ బ్రిడ్జ్ వద్ద నాయకుల ప్రసంగాలతో వేడుకలు ముగిశాయి. కార్యక్రమంలో విశ్రాంత ఆచార్య ఎర్రగట్టు స్వామి, డాక్టర్ జిలకార శ్రీనివాస్, VCK పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మచ్చ దేవేందర్, ఉపాధ్యక్షులు రైల్వే జేఏసీ ఉపాధ్యక్షులు కొండ్ర నరసింగారావు, టీపీసీసీ లీగల్ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి వేముల రమేష్, ములుగు వెంకన్న, TMPS రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ కొమ్మాల్, సీరిల్ లారెన్స్, తండమాల వేణు, పప్పుల గోవర్ధన్, బారాబరి ఉప్పలయ్య, మధుల కార్తీక్, గోరె ఈశ్వర్, శేఖర్, బాచి, దారల రాజుకుమార్, జాన్పటాల యాదగిరి, మైలారాం, శంకర్, గూడెం కుమారస్వామి, రామచంద్రం కుమారస్వామి, అంకేశ్వరపు రవీందర్, సంతోష్ కుమార్, శ్రీనివాస్, కేవీరావు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి ఒక క్రమశిక్షణతో ఉండండి. చాలా మంది టీవీ ఛానల్ వాళ్ళు ఈ ప్రోగ్రాం తీసుకోవడానికి ఖమ్మం టీవీ నుంచి అనిత గారు వచ్చారు, వారికి ప్రత్యేక దయచేసి అందరు కూడా క్యూ లైన్ లో ఉంటే మానవ విముక్తి కొరకు తన జీవితాంతం పోరాడినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతిని ఈ రోజు కాజీపేటలో తేజోమయి మాలకుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా తన భోగ కులాల నిర్మూలన జరగాలని, మనుషులందరూ సుఖంగా జీవించాలని, భూమితో సహా అన్ని వనరులు కూడా జాతీయ కలగాలని ఉద్దేశంతో తన జీవిత ప్రయాణం సాగినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఈ రోజు 134వ జయంతి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ దేశం లోపట నిన్నగాక మొన్న గత ఎన్నికల్లో జాతీయ పార్టీలైనటువంటి కొన్ని పార్టీలు ఈ భారత రాజ్యాంగాన్ని మార్చాలంటే మాకు 400 సీట్లు ఇవ్వాలనేటువంటి మాటను కూడా ఈ సమాజంలో ప్రజలందరూ విన్నారు. ఏ సమాజంలో అయితే 400 సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తాం అని చెప్పినారు, అలాంటి రాజ్యాంగ మార్పు కాదు కదా, ఇవాళ ఈ దేశానికి భారత రాజ్యాంగం రాసినటువంటి బాబా సాహెబ్ అంబేద్కర్ యొక్క అంబేద్కర్ జయంతి నాడు జాతీయ సెలవు దినంగా ప్రకటించిందంటే అంబేద్కర్ యొక్క గొప్పతనం ఏందో మనకి ఇక్కడనే తెలిసిపోతుంది. భవిష్యత్తులో కూడా ఎలాంటి రాజ్యాంగ మార్పులు జరిగినా కూడా ఈ యొక్క కింది కులాలు కానీ బడుగు బలైన వర్గాలు అన్ని కానీ మరి ప్రతిఘటించేటువంటి విషయాన్ని ప్రభుత్వాలు గుర్తుపెట్టుకోవాలని ఈ జయంతి సందర్భంగా చెప్తున్నాం. ముఖ్యంగా 1999లో వాజ్పేయి ప్రభుత్వం కూడా రాజ్యాంగ సమీక్ష జరగాలంటే భారతదేశంలో ఉన్నటువంటి బడుగు జీవులు అందరూ కూడా, బహుజనులందరూ కూడా వ్యతిరేకించడంతో వెనుకపోయినటువంటి విషయం మనకి ఎరక. మళ్ళీ ఇప్పుడు 2014లో మళ్ళీ భారత రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి విషయాన్ని కూడా గతంలో ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరుగుతుందనే విషయాన్ని పాలకులు గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ, మరి ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతిని మళ్ళీ భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తామని తెలియజేస్తూ ఈ సందర్భంగా వచ్చినటువంటి టీవీ ఛానల్ వారికి, పత్రికా విలేకరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఆశయాలను ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క ర్యాలీ చేయవలసిన అవసరం ఏమున్నదంటే, ఏదైతే పాలకులు ప్రభుత్వాలు ఇవాళ అంబేద్కర్ ను మర్చిపోవాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు వాళ్ళు బహిరంగంగా కాకుండా అంతర్గతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తన పేరుని భారతదేశంలో లేకుండా చేయాలనే మతవాదులు, మతతత్వవాదులు అందరూ కూడా కుట్రపూరితంగా ఇవాళ అంబేద్కర్ ను ఆయన నామకరణం కూడా చేయాలనే ఉద్దేశంతో కింది వర్గాలు, పీడిత కులాలు, బలహీన దళిత ఆదివాసులు అందరూ కూడా అది గ్రహించి ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదినాన్ని ఇక్కడ భారతదేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారని తెలియజేస్తున్నారు. కోండ్ర నరసింహారావు, తేజోమయి మాలకుల సంక్షేమ సంఘం ముఖ్య సలహాదారు.